నమస్తే అండి. ఈ రోజు ఏంటంటే నాకు ద్వారకేశ్వరి గారు మంచి ఆర్డర్ అయితే ఇచ్చారండి. ఈ విధంగా కూడా నేను తయారు చేయొచ్చు అని చెప్పి నాకు అనిపించింది. అది చూసిన తర్వాత అక్క మీరే ఎలాగైనా సెట్ చేసి ఇవ్వండి అని అడిగారు అనమాట. అందుకని చేశాను. ఆ నచ్చితే కనుక నాకు ఒక చిన్న కమెంట్ పెట్టండి. రండి చూపిస్తాను ఏం ఆర్డర్ పెట్టారని. ఇదిగోండి, మనకి పసుపు చిన్న బాక్సులు ఆరు, కుంకుమ చిన్న బాక్సులు ఆరు, కుబేర ప్రమిద ఒకటి, కుబేర ఒత్తులు, అలాగే దశాంగం పెట్టారు. ఈ చిన్న బాక్స్ వచ్చేసి మన వెబ్సైట్ లో సింధూరం, కలకత్తా సింధూరం అంటారు కదా, ఆ బాక్స్ అనేది నేను అక్కడ అప్డేట్ చేశాను అన్నమాట వెబ్సైట్ లో. అది చూసి సేమ్ అదే బాక్స్ లో నాకు పసుపు కుంకుమ కావాలక్క, మీకు మీరు నాకు పెట్టి ఇవ్వండి అని అడిగారు అనమాట, తాంబూలంలో పెట్టి ఇవ్వడానికట. అందుకని ఈ విధంగా నేను ఒక ఆరు పసుపు డబ్బాలు, ఆరు కుంకుమ డబ్బాలు అనేది పెట్టాను. అలాగే వాళ్ళు ఆర్డర్ చేసినవి అయితే ఆరు కుబేర ప్రమిదలు ఆర్డర్ చేశారు. చూసారు ఎంత బాగున్నాయో, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి కదండి. నాకైతే భలే నచ్చేసాయి. ఇవి ఆర్డర్ పెట్టారండి. ఇవన్నీ ఇప్పుడు నేను డిస్పాచ్ చేస్తాను. దీంతో పాటు కుబేర ఒత్తులు ఒక త్రీ ప్యాకెట్స్, దశాంగం పెట్టారు. Thank you అండి ద్వారకేశ్వరి గారు. మీ మీలో ఎవరికైనా ఇలాగ అవసరమో కావాలి అనిపిస్తే తప్పకుండా నాకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే వెబ్సైట్లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్వస్తి.